తెలంగాణ రైతు సోదరులందరికీ నమస్కారం అండి. Welcome back to our YouTube channel BVG updates YouTube channel. ఇప్పుడే అందిన తాజా సమాచారం, మనకి రేపు rythubarosa డబ్బులకు సంబంధించిన మనకి రైతన్నల ఖాతాల్లో rythubarosa డబ్బులకు రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు అనేది విడుదల చేయడం అయితే జరిగింది. మనకి ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే మొత్తం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాల నుంచి మనకి 3.5 ఎకరాలు, 4 ఎకరాల వరకు కూడా సరిగ్గా rythubarosa డబ్బులు 100% పంపిణీ పూర్తి కాలేదు. మనకి ఇక అటువంటి రైతన్నల అర్హులైనటువంటి రైతన్నల ఖాతాల్లో ఎకరం నుంచి 4 ఎకరాలు లోపున్న సాగులో భూమి ఉన్న మనకి సాగు చేస్తూ కూడా అర్హులై ఉన్నప్పటికీ కూడా ఎకరం 2, 3, 4, 5 ఎకరాలు ఉన్న లోపు రైతన్నలకి ఇప్పటివరకు rythubarosa డబ్బులు జమ కాలేదంటూ చాలామంది రైతన్నలు మనకి ఏదైతే ప్రభుత్వ మండలి శాఖ మనకైతే పెట్టిన ఏదైతే ఏవో కార్యాలయంలోకి వచ్చి rythubarosa డబ్బులు అనేది ఇంకా జమ కాలేదని అయితే చాలామంది అయితే ప్రభుత్వాన్ని అడుగుతున్నారు. సో దీనికి సంబంధించిన అప్డేట్స్ అనేది విడుదల కావడం అయితే జరిగింది. మనకి రేపు ఇటువంటి వారందరికీ rythubarosa డబ్బులు పంపిణీ చేస్తారా, లేదంటే మనకి చూసుకున్నట్లయితే ఈ rythubarosa డబ్బులు ఇప్పటివరకు అర్హులై ఉన్నప్పటికీ కూడా 3 ఎకరాల నుంచి 4 ఎకరాల లోపు rythubarosa డబ్బులు పంపిణీ చేసిన దాంట్లలో పంపిణీ కాని వారికే చాలామంది రైతన్నలు అనేది ఉన్నారని అయితే చెప్పుకోవచ్చు. మనకి జమైన వారికంటే జమ కాని వారే ఎక్కువగా ఉండడం ఇక్కడ మనకి గమనార్హం అయితే చెప్పుకోవచ్చు. సో ఇక ఈ జమ కాని వారి rythubarosa డబ్బులు ఎకరానికి 6,000 రూపాయలు రైతన్నల ఖాతాల్లో ఎప్పుడు వీరి ఖాతాలో జమ అవుతాయి? మొదటిగా రేపు ఏ ఏ జిల్లాలలో ఈ rythubarosa డబ్బులు మనకైతే పంపిణీ చేయబోతున్నారో ఈ వీడియోలో మనం పూర్తి స్థాయి సమాచారం వివరాలు ఏంటోనైతే తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. సో తప్పకుండా వీడియోని లాస్ట్ వరకు చూడండి. అదేవిధంగా మనకి రైతన్నలకు మంచి శుభవార్త మన రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయడం అయితే జరిగింది. ఈ రైతన్నల ఖాతాల్లో పూర్తి స్థాయిలో మనకి మార్చి 31 లోపు rythubarosa పూర్తి స్థాయిలో 100% చేస్తామన్న రాష్ట్ర ప్రభుత్వం మనకి మార్చి నెలలో ఇప్పటి వరకు ఎంతమంది రైతన్నల ఖాతాలో డబ్బులు జమ అయ్యాయి, ఎంత శాతం డబ్బులు జమ అయ్యాయి, రేపు ఏ ఏ జిల్లాలలో ఈ rythubarosa డబ్బులు అనేది పంపిణీకి సిద్ధంగా ఉంది రాష్ట్ర ప్రభుత్వం అన్నదానిపై ఈ వీడియోలో మీకు అర్థమయ్యే విధంగా అప్డేట్ అనేది అందిస్తాను. సో తప్పకుండా ఈ వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని లాస్ట్ వరకు చూసే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మనకి చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ వీడియోని లైక్ చేయడం లేదండి. సో తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ యాక్టివేట్లో పెట్టుకొని మనకైతే ఈ వీడియోని షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని అయితే లైక్ చేయండి. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నల ఖాతాల్లో మనకి ఇప్పటి వరకు జనవరి 27వ తారీఖు నుంచి మనకి ఇప్పటి వరకు పూర్తి స్థాయిలో 3 నుంచి 4 ఎకరాల లోపు ఉన్న రైతన్నల ఖాతాల్లో rythubarosa నిధులు అనేది కేటాయించడం అయితే జరిగింది. ఇక చాలామందిలో వాళ్ళు ఈ ఏదైతే ఈ 3 నుంచి 4 ఎకరాలు ఎవరికైతే జమ చేశారో మనకి 100%లో ఒక 60% మందికి మాత్రమే కరెక్ట్గా మనకి జమ అయినట్టుగా ఇక్కడ అప్డేట్ అనేది ఉంది. ఇంకా 40% మంది రైతన్నల ఖాతాల్లో అర్హులై ఉన్నప్పటికీ కూడా వారికి సాగులో ఉన్న భూమి సాగు చేస్తున్నప్పటికీ కూడా వారికి rythubarosa డబ్బులు ఎందుకు పడలేదని ఇక్కడ మీరు గమనించినట్లయితే ఏదైతే పట్టా అనేది చేంజ్ చేసుకోవడం వల్ల భూములు అనేది మనకైతే విడిపోవడం వల్ల అది పట్టా మనకు ఒకరి పేరు మీద ఉండడం వల్ల ఈ rythubarosa డబ్బులు అనేది పంపిణీ కాలేదు మీకు. సో తప్పకుండా మీ దగ్గరున్న ఏవో కార్యం లేదంటే ఏవో కార్యంలోకి వెళ్ళి అక్కడ మీకు దరఖాస్తు చేసుకున్నట్లయితే మీకు అర్హులై ఉన్నటువంటి మీరు ఏదైతే మీ భూమిని అన్ని సర్వే అనేది చేసుకొని ఎంత డబ్బులు పడాలి, ఎంత అర్హులై ఉన్నారు మీరు అని చెక్ చేసుకొని మీకైతే rythubarosa డబ్బులు అనేది మీ ఖాతాలో జమ చేయడానికి చాలా వరకు అయితే అవకాశాలు ఉన్నాయని అయితే మీరు ఇక్కడ తెలుసుకోవచ్చు. అదేవిధంగా మనకి రేపు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లాలలో rythubarosa డబ్బులు అనేది పంపిణీ కొనసాగుతుంది. ఎటువంటి పరిస్థితుల్లో హాలిడే కానీ ఏమున్నా కానీ మనకి యథావిధిగా డిటిటి పద్ధతి ద్వారా డైరెక్ట్ పేమెంట్ మెథడ్ ద్వారా rythubarosa డబ్బులు అనేది రేపు కూడా జమ అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. సో తప్పకుండా మీ ఫోన్లు అనేది మెసేజ్లు అనేది చెక్ చేస్తూ ఉండండి. తప్పకుండా మీకు డబ్బులు అనేది పడడానికి అవకాశాలు అయితే ఉంటాయి. సో ఇప్పుడున్న అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys.